తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వరలక్ష్మి వ్రతానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జేఈఓ వీరబ్రహ్మం పేర్కొన్నారు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో ఆగస్టు పదహారు శుక్రవారం నాడు జరగనున్న వరలక్ష్మి వ్రతానికి ఏర్పాట్లు పూర్తయ్యాయని జేఈఓ వీరబ్రహ్మం తెలిపారు తిరుచానూరులోని ఆస్థాన మండపంలో జేఈఓ వరలక్ష్మి వ్రతంపై అధికారులతో సమీక్ష నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని విభాగాల సమన్వయంతో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని జేఈఓ అధికారులను ఆదేశించారు ఇందుకోసం రంగురంగుల విద్యుత్ దీపాలు వివిధ రకాల పుష్పాలతో ఆస్థాన మండపాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేయాలని అన్నారు ఉత్సవ శోభ ఉట్టిపడేలా ఆస్థాన మండపం ఆలయ పరిసరాల్లో శోభాయమానంగా రంగవల్లులు తీర్చిదిద్దాలని అన్నారు అమ్మవారి దర్శనానికి విశేషంగా భక్తులు విచ్చేసే అవకాశం ఉండడంతో ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు ఈ వ్రతాన్ని ప్రసార మాధ్యమాల ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేయబడడం జరుగుతుందని అన్నారు ఆస్థాన మండపంలో శుక్రవారం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు వరలక్ష్మి వ్రతం నిర్వహించనున్నట్లుగా తెలిపారు అనంతరం సాయంత్రం ఆరు గంటలకు శ్రీ పద్మావతి అమ్మవారు స్వర్ణరథంపై ఆలయ మాడవీధుల్లో ఊరేగి భక్తులకు దర్శనమివ్వనున్నట్లుగా తెలిపారు ఈ సమావేశంలో ఆలయ డిప్యూటీఈఓ గోవిందరాజన్ ఏఈఓ రమేష్ సూపరింటెండెంట్ శ్రీవాణి ఇతర అధికారులు పాల్గొన్నారు అమ్మవారి తరఫున దగ్గర జరిగే ఈ యొక్క మహోత్సవానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది ఈరోజు ఆల్ డిపార్ట్మెంట్స్తో చేసుకోవడం జరిగింది మన యొక్క హిందూ సాంప్రదాయ ప్రకారం ఎస్పెషలీ పద్మావతి అమ్మవారి ఈ యొక్క ప్లేస్లో చాలా ఉంది సో ఈ యొక్క వరలక్ష్మి వ్రతం సందర్భంగా మొత్తం ఈ యొక్క అమ్మవారి తరఫున అందరికీ కూడా ఆశీస్సు వందాలేసి టీటీడీ తరఫున అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది సో భక్తులందరూ కూడా ఈ వరలక్ష్మి వ్రతం రించుకునేసి దర్శనం చేసుకునేసి మతానికి సంబంధించి కూడా ఆశీ శుకుమార్స్